నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. 2020 సంవత్సరంలో జరిగినటువంటి ఢిల్లీ అల్లర్లలో ప్రధానమైనటువంటి నిందితుడు aam aadmi party కౌన్సిలర్గా ఉండేటువంటి తాహిర్ హుస్సేన్ను అరెస్టు చేయడం జరిగింది. సుమారుగా అతని మీద 11 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అతన్ని అరెస్టు చేసిన తర్వాత పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఇతని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, అతను తాజాగా aimim పార్టీలో, asaduddin owaisi పార్టీలో చేరడం జరిగింది. రీసెంట్గానే అతని వెళ్ళి కలిశారు. అతను కలిసిన విషయాన్ని, అలాగే పార్టీలో చేరినటువంటి విషయాన్ని కూడా asaduddin owaisi ప్రకటించడం జరిగింది. కేవలం పార్టీలో చేర్చుకోవడం మాత్రమే కాదు, రాబోయే ఢిల్లీ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అతను ముస్తఫాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్టుగా asaduddin owaisi ప్రకటించారు. అతనికి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇస్తున్నాం అని ఆయన ప్రకటించారు. ఇంత సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నటువంటి వ్యక్తికి పార్టీలో చేర్చుకోవడం ద్వారా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటోంది ఆ పార్టీ? ఆ 2020 సంవత్సరంలో అతనింట్లో పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు, కొంత డబ్బు పథక రచన చేసినట్టుగా ఢిల్లీ అల్లర్లకు ప్రధానమైనటువంటి కారకుల్లో ఇతను కూడా ఒకడు. అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ అయినటువంటి అంకిత్ శర్మను అత్యంత దారుణంగా చంపినటువంటి వాళ్ళలో చంపించింది ఇతనే అని కూడా చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి ఇతని మీద. ఇప్పటికీ ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. అలాంటి వ్యక్తికి ఈ పార్టీలో చేర్చుకొని టికెట్ ఇస్తోంది asaduddin owaisi పార్టీ. అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మరి? ఢిల్లీ ప్రజలు దీన్ని ఎలా తీసుకుంటారు, ముస్తఫాబాద్ ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది చూడాలి. ఈ అంశం మీద మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మురళీ గారు, తాహిర్ హుస్సేన్ను పార్టీలో చేర్చుకోవడం ద్వారా aam aadmi party సరే ఒత్తిడో మరొకటో మరొకటో కారణంతో అతన్ని పార్టీ నుంచి బహిష్కరించింది అరెస్ట్ అయిన తర్వాత. ఇప్పుడు వీళ్ళు చేర్చుకున్నారు. ఏంటి మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
Owaisi and Aam Aadmi Party Kejriwal మధ్యలో ఉన్న ఈ అక్రమ సంబంధం ఇది. కనుక ఇది కేవలము ఓవైసీ యొక్క చర్యగా నేను చూడడం లేదు. వీళ్ళు ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ వికసించింది. ఎందుకంటే ఇప్పుడు రేపు ఎన్నికల్లో, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లిం ఓట్ కాంగ్రెస్ వైపు నుంచి పూర్తిగా తనకు షిఫ్ట్ కావాలి. Kejriwal aam aadmi party మళ్ళీ ఎన్నికలు గెలవాల్సిన అవసరం ఉంది. బాగా చెడ్డ పేరుతో ఉంది, అవినీతి బురదలో నిండా మునిగినటువంటి kejriwal ఇప్పుడు మళ్ళా ఎన్నికలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. మొన్న ఈ మధ్యలోనే ఆయన ఉప ముఖ్యమంత్రి సిసోడియాను మీరు చూసినట్టయితే ప్లేస్ మార్చారు ఆయన. ఎందుకంటే ఓడిపోతున్నాడు ఆయన, ఎక్కడైతే రెగ్యులర్ కంటెస్ట్ చేస్తున్నాడో అక్కడ ఓడిపోతున్నాడు కనుక ప్రకటన కూడా చేశారు, ఇంకొక నియోజకవర్గానికి ఆయన షిఫ్ట్ చేస్తూ. అంటే చాలా ప్రమాదంలో ఉంది aam admi party. ఇప్పుడు ముస్లిం ఓట్ కొరకు ఏం చేయాలి కనుక తమ పార్టీ వాడే ఇతను తాహిర్ hussain, కొత్తగా కాదు, తమ పార్టీలో పుట్టి పెరిగాడు, కౌన్సిలర్ గా గెలిచాడు. ఎక్కడ దంగా జరిగినా, ఎక్కడ దోపిడీ జరిగినా, ఎక్కడ దాడులు జరిగినా అక్కడ లీడర్ ఎవరు అంటే తాహిర్ hussain ఢిల్లీలో. కనుక తాహిర్ hussain తెలియని వాళ్ళు లేరు ఢిల్లీలో, పెద్ద ముస్లిం నాయకుడు. కనుక ఇటువంటి దంగాలు, దోపిడీలు, దారుణాలు ఇవి చేసే వాళ్ళకు ఘనమైనటువంటి సన్మానం ఈరోజు జరిగింది. ఓవైసీ ఆధ్వర్యంలో పార్టీలో చేరాడు, aimim పార్టీలో చేరాడు. ఎందుకంటే నేను ఇంకా శుభ్రంగానే ఉన్నాను అని చెప్పుకోవడానికి kejriwal ఇలాంటి వాళ్ళ కోసం మేమున్నాం ఈ దేశంలో, హిందువుల పైన దాడి చేసే వాళ్లకు, హిందువులను హత్య చేసే వాళ్ళను హక్కున చేర్చుకొని కాపాడడానికి మేమున్నాం, ధైర్యంగా నిలబడండి, ఇలాంటి పనులు మీరు కొనసాగిస్తుండండి. ఇది ఓవైసీ ఇస్తున్నటువంటి మెసేజ్. అందుకే ఇది ఇనామ్ అని కూడా అన్నాడు. అందుకే ఈ ఉర్దూ పదము కాతిలోంకి లోంకో ఇనామ్ అని ఓ మాట అంటుంటారు రాజుగారు. బాబర్ కాలంలో, టిప్పు సుల్తాన్ కాలంలో వాళ్ళు చెప్పిన పనులు కొన్ని దాడులు చేసి, హత్యలు చేసి, దోపిడీలు చేసి రమ్మంటే ఎవరైతే విజయవంతంగా చేసేస్తారో వాళ్లకు ఇనాం ఇస్తుండేవాళ్ళు. ఎవరు? ఈ బాబర్లు, టిప్పు సుల్తాన్లు.
గిఫ్ట్ గిఫ్ట్
ఆ పని ఇప్పుడు ఓవైసీ గిఫ్ట్ అంటాం, ఇనాం అంటే గిఫ్ట్ అంటాం. అలాంటి గిఫ్ట్లు ఇచ్చేటువంటి ఒక పని, టికెట్ అనేది ఒక గిఫ్ట్, ఇది ఒక ఇనాం అని చెప్పేసి ఓవైసీ బహిరంగంగానే చెప్పాడు, ఎక్కడ ఏం దాచుకోలేదు. ఒక ఆఫీసర్, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ అంకిత్ శర్మ, ఐబీ ఆఫీసర్. కనుక మనకందరికీ గుర్తుంది జమ్నాబాద్ దంగాలు ఎట్లా జరిగినాయనేది, ఇప్పటికీ అది మర్చిపోలేము. ఢిల్లీ వీటిల్లో ఆ దంగాలకు మొత్తానికి, ఆ దాడులకు కేంద్రము తాహిర్ hussain. ఆయన ఇంటి నుంచే నడిపాడు ఇదంతా కూడా. మీరు ఆ ఇంటి దగ్గర ఆయనకు మీరు చెప్పినటువంటి ఇంతకుముందు చెప్పినట్టుగా యాసిడ్ బాంబులు, రకరకాల ఆయుధాలు, కత్తులు, కట్టార్లు, ఇవన్నీ కూడా రాళ్ళు, రప్పలు.
పెట్రోల్ బాంబులు, రాళ్ళు అన్నీ.
రాళ్ళు అంటే మామూలుగా రెండు రాళ్ళు ఉండడం వేరు, కానీ సంచుల్లో, గన్ని బ్యాగ్స్ లో, అదే పనిగా ట్రాక్టర్స్ లో తెచ్చి అక్కడ పెట్టుకున్నాయి, దాడులు చేయడానికి తెచ్చి పట్టుకున్నటువంటి అనేక ట్రాక్టర్లు, ఒకటి కాదు, అంత పెద్ద పట్టుబడ్డాయి, ఆయన ఇంటి దగ్గర పడ్డాయి. ఆయన మేడ పైన పెట్టుకున్నారు, అది కూడా దాడులు చేయడానికి, చుట్టుపక్కల ఇళ్ల పైన దాడులు చేయడానికి మేడ పైన పెట్టుకొని దాడులు చేయించారు. అతన్ని లీడ్ చేశారు తాహిర్ హుస్సేన్. అలాంటి ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు, వాడిని పట్టుకొని ఈరోజు ఇంకా 4 కేసులు 5 కేసులు ఇంకా అతని పైన ఉన్నాయి రాజుగారు.
పెండింగ్లో అవును.
అతని పైన ప్రధానమైనటువంటి కేసులు 3 ఉన్నాయి. చాలా ఏమంటారు క్రిటికల్ కేసులు రుజువు అవుతాయి అన్ని కూడా తప్పకుండా, చాలా తక్కువ సమయంలో రుజువు కాబోతున్నాయి. మెయిన్ గా వచ్చి అన్లాఫుల్ అసెంబ్లీ, అంటే అక్కడ సెక్షన్స్ 144 మిగతా ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా, కర్ఫ్యూ ఉన్నప్పటికీ కూడా అందరు కొన్ని వందల మంది వచ్చి అక్కడ జమ కావడం ఆయన ఇంటి దగ్గర, అది అన్లాఫుల్ అసెంబ్లీ ఒకటి. అటెంప్ట్ మర్డర్ కేసు, అసలు యాక్చువల్గా ఇది మర్డర్ కేసు, అంకిత్ శర్మనే కాకుండా ఇంకా కొందరిని హత్య చేసే ప్రయత్నం చేశారు. మూడవది ఏంటంటే ఇల్ గాటెన్ మనీ, అంటే అక్రమంగా వచ్చినటువంటి మనీ లాండరింగ్ జరిగింది, దాంట్లో ఇతను పట్టుబడ్డాడు. దీంట్లో PMLA చట్టము అని అంటాము, ఆ చట్టం కింద ఇతను పట్టుబడ్డాడు. దీంట్లో మనందరికీ తెలిసినటువంటి నోటెడ్ పేర్లు, ఇతను ఒకటే కాదు, ఈయన అసోసియేట్స్ చాలా పెద్ద నంబర్ ఇది. JNTU noted very fame personality Umar Khalid కూడా ఈ కేసులో ఉన్నాడు. ఖాలిద్ సైఫీ అనేటువంటి ఒక పెద్ద నేరస్తుడు ఈ కేసులో ఉంది. చాలా మంది నేరస్తులు ఆల్రెడీ నేర చరిత్ర ఉన్న వాళ్ళంతా కూడా ఈ కేసులో ఉన్నారు. కనుక మెయిన్ అక్యూజ్డ్ ఈ కేసులో ఎవరు అంటే తాహిర్ హుస్సేన్ మెయిన్ అక్యూజ్డ్. ఈ లార్జర్ కాన్స్పిరసీ ఏది అంటే డబ్బంతా పోగు చేసి ఈ విధంగా ఆ చుట్టుపక్కల హిందువుల పైన దాడులు చేయించడానికి చేసిన కాన్స్పిరసీ ఇతని దగ్గర జరిగింది.
ఇవన్నీ
దానికి లీడర్ ఇతను రాజుగారు. మీరేమో చెప్తున్నారు?
అయితే ఇతనికి ఫండింగ్ కానీ, అసలు ఈ అల్లర్లకు పాల్పడమని కానీ ప్రోత్సహించినటువంటి సంస్థ కానీ ఎక్కడి నుంచి ఇతనికి వచ్చింది? ఇన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే ఫండింగ్ కానీ ఎక్కడి నుంచి వచ్చిందంటారు అప్పట్లో 2020లో?
ఒకటేమో ఫారెన్ ఫండింగ్ ఉంది, రెండు కేరళ నుంచి వచ్చినట్టుంది, బెంగాల్ నుంచి కూడా వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి ఆల్రెడీ. అసలు ఈ ఎఫ్ఐఆర్ ఈ విధంగా పెట్టండి అని Delhi court, high court judge గారు, అడిషనల్ సెషన్స్ జడ్జ్, ఆయన పేరు కులాయస్తా, జడ్జ్ కులాయస్తా గారే ఈ కేసును సూచించారు. మీరు నన్ను ఈ విధంగా ఛార్జ్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా జడ్జి స్వయంగా పెట్టించినటువంటి కేసు ఇది. హిందువులను హత్య చేయించేటువంటి ఒక కుట్రతోనే ఈ డబ్బు వచ్చింది అనేది క్లియర్ కట్ గా ఉంది. కనుక ఇతనికి శిక్ష పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఊరికే అంత ఈజీగా పెట్టినటువంటి కేసు కాదు. కానీ ఈ లోపల అతన్ని కాపాడుకోవాలి, ఇంకేదో చేయాలి అని చెప్పేసి ఒక ప్రయత్నం జరుగుతుంది దేశం అంతా కూడా. రాజుగారు, దీంట్లో మనం చూడాల్సింది ఏంటంటే ఇలాంటి నేరస్తులు ఎక్కడ ఉన్నా కూడా ఈ దేశంలో, ముఖ్యంగా హిందువులకు వ్యతిరేకంగా హిందువులను పైన దాడులు చేసేటువంటి వీళ్ళందరికీ ధైర్యం ఇచ్చేటువంటి పని కొంతమంది పని కట్టుకొని చేస్తా ఉన్నారు. అంటే అటువంటి ఈయనను కాపాడుకోవడంలో ఒక్కరు ఇద్దరు ఉన్నారని అనుకోవడం లేదు. నేషనల్ లెవెల్లో కుట్రదారులు చాలా మంది ఉన్నారు వీళ్ళని కాపాడుకోవడానికి. అందుకే ఈ రోజు ఇతను ఇంత గొప్ప నేరస్తుడు, ఇంత డైరెక్ట్ గా ఇన్వాల్వ్మెంట్, ఇతను పట్టుబడ్డ ఈయన ఫోటోలు ఉన్నాయి రాజుగారు, పిస్తల్ తీసుకొని ఆ ఆఫీసర్ పైకి పరిగెత్తుతున్నటువంటి ఫోటోలు ఉన్నాయి, ఫైర్ చేసినటువంటి ఫోటోలు ఉన్నాయి, దాడులు చేసేటప్పుడు జనాల్ని లీడ్ చేస్తున్నాయి, పెట్రోల్ బాంబులు తీసుకొని పోతున్నప్పటి ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎందుకు ఇతన్ని మరి కాపాడుకోవాలనే ఒక ప్రయత్నం అంటే ఒక మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు. కనుక రాయిటర్స్ ఎవరైనా సరే దంగాలు చేసే వాళ్ళు భయపడకండి, we are with you అనేటువంటి ఒక మెసేజ్ ఓవైసీ ఢిల్లీకి వెళ్ళి ఇస్తున్నాడు ఈ దేశానికి. కనుక ఆషామాషి విషయం ఏం కాదు. ఇప్పుడు ఈ ముస్తఫాబాద్ అసెంబ్లీలో ఇతనికి టికెట్ ఇచ్చేసి
ఏంటి ఇక్కడ ఈ ముస్తఫాబాద్ నియోజకవర్గంలో అంటే ముస్లింలు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గమా? బహుశా అందుకనే అతను ఎంచుకుని ఉంటారు.
అవును, దాంట్లో ఏమీ అనుమానం లేదు. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ కు ఉండే బలాన్ని ఒక్కసారి ఇది చేయడానికి కౌంటర్ చేస్తారు ముస్లిం ఓట్ తోటి. aam admi party ఓటర్స్ ఎలాగో అక్కడ ఉన్నారు కనుక విశ్వ ప్రయత్నం అంటాము దీన్ని, ఎన్నికల్లో గెలవడానికి విశ్వ ప్రయత్నాలు. అందులో ఒకటి ఇతను నిలబెట్టడం ద్వారా ఒక మెసేజ్ దేశమంతా, రెండవది ఢిల్లీ ఎన్నికలు ఏది ఏమైనా గెలవాలి కనుక ముస్లిం ఓటు బ్యాంక్ పూర్తిగా తమ వైపు షిఫ్ట్ కావాలి. ఇది ఓవైసీ అండ్ kejriwal కలిసి కట్టుగా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ప్రజలు, ఢిల్లీ ప్రజలు నేను అనుకుంటాను దీంట్లో తప్పకుండా బుద్ధి చెప్తారు ఈసారి ఆయనకు. రాజుగారు నిన్న మొన్న వస్తున్నటువంటి ఈవెన్ టైమ్స్ now వీళ్ళ యొక్క ఇవన్నీ కూడా సర్వే రిపోర్ట్స్ అన్ని కూడా ఏం చెప్తున్నా అంటే ఇప్పటికి బీజేపీ 44% ఓట్ దీంతో ముందుంది. అంటే పాపులారిటీ 44% బీజేపీ
సర్వేలో, ప్రీపోల్ సర్వేలో, ప్రీపోల్ సర్వేలో.
ప్రీపోల్ సర్వేలో 44%తో, అలాగే 10% తక్కువ ఉంది, 34-35% మాత్రమే aam admi party ఉంది, 9% చాలా తక్కువగా కాంగ్రెస్ ఉంది. కనుక ఇదేననుకుంటాను దీంట్లో ఏ మార్పు ఉండదు, ఇంకా ఇంతకన్నా పెరుగుతుంది కానీ తగ్గదు. అందుకే aam admi party ఈ విశ్వ ప్రయత్నాలన్నీ కూడా చేయకూడని పనులన్నీ చేస్తా ఉంది, మరిన్ని తప్పులు చేస్తుంది, తప్పుల మీద తప్పులు చేస్తా ఉంది. అవినీతి ముద్రను మాత్రం ఇప్పుడు ఆయన కడుక్కోలేడు, ప్రజల ముందు ఏమి చెప్పలేడు అవినీతి పైన. ఎంతసేపు ఈడీలను, సిబిఐని వీటిని బ్లేమ్ చేయాల్సిందే. అయితే దీంట్లో మీరు గమనించే విషయం ఏంటంటే కాంగ్రెస్ తో డిఫర్ అవుతున్నాడు. కాంగ్రెస్ చెప్పే ఈవీఎంతో మాకు సంబంధం లేదు అని ఒక స్టాండ్ తీసుకున్నాడు. ఈవీఎంను మేము we don't want to blame EVM అని. అంటే తాను అప్పుడప్పుడు ప్రజల ముందర ఒక స్వచ్ఛమైన వ్యక్తిగా, పతివ్రత శిరోమణిగా ప్రజెంట్ చేసుకుంటుంటాడు కావాలని. ఇప్పుడు అవినీతి గురించి చెప్తలేడు. కాంగ్రెస్ కు భిన్నంగా ఉండడానికి ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆరోపణలు, ఈవీఎంలు వాటి అన్నిటి కాదు, మేము ప్రజల్లో మనను పొందగలుగుతాం, మేము గెలుస్తాం, అలాంటివి కొన్ని డిఫరెంట్ స్ట్రాటజీస్ ప్లాన్ చేస్తాడు.
ట్రై చేస్తున్నాను.
Is a different man Kejriwal. తప్పకుండా ఆయన చేసే ప్రయత్నాలు కొద్దిగా భిన్నంగా ఉంటాయి, మర్పిస్తాడు, మాయ చేయగలుగుతాడు. రెగ్యులర్ పొలిటీషియన్ కన్నా చాలా భిన్నంగా ప్రజలను కనెక్ట్ కాగలడు. అందుకే బీజేపీ కూడా చాలా జాగ్రత్తగానే వ్యవహరిస్తా ఉంది, స్టెప్ బై స్టెప్ ఆ విధంగా ఇస్తుంది రాజు గారు.
చివరిగా ఈ ముస్తఫాబాద్ ప్రజలు ఎంత కమ్యూనిటీ అయినా కూడా చాలా ఓపెన్గా ఎంతసేపు మనం డిస్కస్ చేసుకున్నది ఇదంతా దేశం మొత్తం చూసింది కాబట్టి ఎలాంటి తీర్పు ఇస్తారనుకోవచ్చు? మా కమ్యూనిటీ వాడు కాబట్టి ఇతను ఏం చేసినా గెలిపిద్దామని అనుకోవచ్చా, లేదంటే ఇలాంటి వాడిని గెలిపిస్తే మనకు మంచిది కాదని అనుకునేటువంటి అవకాశం ఉందా? మీ అబ్జర్వేషన్ ఏంటి పర్టికులర్గా ముస్తఫాబాద్?
కమ్యూనల్ డివైడ్ ఉంది రాజు గారు, there is no doubt. Muslims అంత ఈజీగా ఇప్పుడు బీజేపీకి వేయడం అనేది అంత ఈజీ కాదు. కానీ కొంత పర్సంటేజ్ మంచి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కొంత ఢిల్లీలో ఉన్నారు కనుక వాళ్ళ ఓటు కొంత వస్తే రావచ్చు. కానీ హిందువులు దీని కారణంగా యునైటెడ్ గా ఉన్నారు. ఢిల్లీ రిజల్ట్ మార్చేస్తారు ఈసారి.
ఇతను గెలిచే ఛాన్స్ ఉందా? ఇతను గెలిచే ఛాన్స్ ఉందా?
లేదు లేదు,
Tahir Hussain అనేవాడు గెలిచే ఛాన్స్ ఉందా, లేకపోతే కేవలం ఓట్ల చీలిక కోసం మాత్రమే పనికొస్తాడా?
కాంగ్రెస్ అటిట్యూడ్ ఎలా ఉంటుందో తెలియదు. చివరి క్షణంలో కాంప్రమైజ్ అయ్యి కాంగ్రెస్ కూడా ఇతనికి చేస్తే ఈయనకు అవకాశం ఉంటుంది aam admi party వైపు నుంచి. కానీ అలా చేయకపోవచ్చు. ఇద్దరి మధ్యన ఏ సిగ్నల్ పోయినా కాంగ్రెస్ అనుకూలంగా ఉంది అన్నా కూడా చాలా నష్టం అవుతుంది kejriwal. అందుకే వీళ్ళు విడివిడిగా చేస్తున్నారు కనుక తప్పకుండా ఇక్కడ ఈయన గెలిచే అవకాశం లేదు, బీజేపీ గెలుస్తుంది. హిందూ పాపులేషన్ కూడా ఉంది కనుక హిందూ పాపులేషన్ ఢిల్లీలో అవుట్ రైట్ గా ఈసారి అంటే ఈ kejriwal చేసే మోసాన్ని, ఎందుకు హిందువులంతా కూడా మీరు మర్చిపోవద్దు, 7కు 7 సీట్లు పార్లమెంట్ లో ఇస్తుంటారు మోడీకి. కనుక వాళ్ళెవరు యాంటీ మోడీ కాదు, వాళ్ళంతా కూడా ప్రో మోడీ. కాకపోతే ఉండని kejriwal కొద్దిగా డిఫరెంట్ పాలిటిక్స్ ఉన్నాయి, ఏదో స్కూల్స్ బాగా చేస్తాడు అది చేస్తాడు అనే ఒక ఒపీనియన్తో ఇన్ని రోజులు చూశారు. ఇప్పుడు ఆయన అసలైన స్వరూపం పూర్తిగా అయిపోయింది. మీరు 10 years KCR చూడలేదా రాజు గారు? ఇక్కడ ఎన్ని స్కీమ్స్ ఇచ్చాడు, ఎన్ని ఉచితాలు ఇచ్చాడు, ఎన్ని ఇచ్చినా కూడా నువ్వు వద్దురా బాబు అని తీసి బండ కొట్టారు కదా.
అవును అవును అవును
ఎందుకంటే ప్రజలు కూడా వెయిట్ చేస్తారు, మా తెలంగాణ మా తెలంగాణ నాయకుడు అన్నట్టుగానే చూశారు ప్రజలు, 2 times ఇచ్చారు.
యా అవును
అలాగే kejriwal కూడా ఇచ్చారు. మోడీని పక్కన పెట్టి అసెంబ్లీలో kejriwalకి ఇచ్చారు, అదే పార్లమెంట్ లో మళ్ళీ మోడీకి ఇచ్చారు. కనుక ప్రజలు చాలా విఘ్నతతో ఉన్నారు.
ఇంత పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఆయన నిజ స్వరూపం బయటకు వచ్చింది కనుక తప్పకుండా పడిపోతుంది. Kejriwal ప్రభుత్వం మళ్ళీ తిరిగి రాదు.
Okay, we have to wait and see for that. Murali garu, thank you, thank you very much Murali garu, thank you very much for joining us.
Wait and thank you, thank you.
మరి ఢిల్లీ ప్రజలు ఎలాంటి తీర్పునిస్తారు? ముఖ్యంగా ఈ ముస్తఫాబాద్లో ఇతను పోటీ చేస్తున్నారు కాబట్టి ముస్తఫాబాద్ ప్రజలు ఇతనికి పట్టం కడతారా, లేకపోతే కేవలం ఓట్ల చీలిక వరకే పనికొస్తాడా? ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే NHTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై భారత్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.